నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Mumbai metro phase 3 సంబంధించిన కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు కూడా ఛానల్లో ప్లే చేస్తాను నేను, ఒకసారి చూడండి. ఎందుకంటే అవి చూస్తేనే ఈ ఆర్టికల్ అర్థం మీకు క్లియర్గా ఉంటుంది. ఇది Colaba Bandra SEEPZ underground metro line, Mumbai నగర చరిత్రలోనే అత్యంత క్లిష్టమైన మరియు ప్రతిష్టాత్మక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ ఇది. ఇది సుమారు 33.5 కిలోమీటర్ల పొడవు కలిగి 27 స్టేషన్లతో పూర్తిగా భూగర్భ మెట్రో రైల్. ముంబైలో తొలి పూర్తి అండర్ గ్రౌండ్ మెట్రో లైన్ ఇది. ఇతర లైన్లు ఎక్కువగా ఎలివేటెడ్ లేదా మిక్స్డ్గా ఉండగా ఈ లైన్ పూర్తిగా భూమి కిందగా వెళ్తుంది. దక్షిణ ముంబై అంటే కొలాబా, కుఫీ పరాడి నుంచి బాంద్రా డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు ట్రాఫిక్ని తప్పించుకొని నేరుగా 50 నిమిషాల్లో ప్రయాణం చేయొచ్చు. ప్రతిరోజు 17 లక్షల ప్రయాణికుల సామర్థ్యం కలిగి ఉంది. ముంబైలో రోడ్డు ట్రాఫిక్ని గణనీయంగా ఇది తగ్గించే అవకాశం ఉంటుంది. దీన్ని నిర్మించడానికి టన్నెల్ బోరింగ్ మిషన్లు అంటే TBMS, automatic signalling, వాతావరణ నియంత్రిత భూగర్భ స్టేషన్లు వంటి అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించారు. ఇది ముంబై ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లు, Bandra, Kurla complex, airport, IT హబ్లను ఒకే లింక్తో కలుపుతుంది కాబట్టి ముంబై లోకల్ ట్రావెల్కి వెన్నుముకగా చెప్పొచ్చు. ఇది నిర్మించడానికి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకంటే ముంబైలోని అత్యంత బిజీ ప్రాంతంగా దీన్ని చెబుతారు. ఎంతలా అంటే ఒక్క స్క్వేర్ కిలోమీటర్ పరిధిలో 50,000 మంది నివసిస్తారు. ఈ ప్రాంతం అంత పాత భవనాలు, బిజీ రోడ్లు, నదీ మార్గాలు, భూగర్భ డ్రైనేజ్, సముద్రానికి దగ్గర భూభాగం, హిస్టారికల్ హెరిటేజ్ బిల్డింగ్స్లు, ఉదాహరణకు ఫోర్ట్ ఏరియా, కుఫీ పరాడే కిందగా ఈ లైన్ వెళ్తుంది. అంటే పెద్ద పెద్ద ఆకాశ హార్ముల కింద 20 నుంచి 30 మీటర్ల వరకు పునాదులు, అండర్ గ్రౌండ్ పార్కింగ్స్ కూడా ఉంటాయి. క్రింద భూగర్భ సొరంగం తవ్వుతున్నప్పుడు పైనున్న కట్టడాలు ధ్వంసం కావడం లేదా పగులు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. అందుకే వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కొన్ని ప్రాంతాల్లో భూమి ఉపరితలం నుంచి 20 నుంచి 25 లోతున, అంటే 60 నుంచి 70 అడుగుల లోతున సొరంగం తవ్వి మెట్రో లైన్లు వేసి మెట్రో స్టేషన్లు కట్టారు. ముంబైలో ఎప్పుడూ రద్దీ ఉండడం వల్ల డే టైంలో పనులు చేయడం అసాధ్యం. ఎక్కువ పనులు రాత్రి మాత్రమే చేయాల్సి వచ్చింది. మామూలుగా హైదరాబాద్ మెట్రో లాగా ఎలివేటెడ్ అంటే ఎత్తు స్తంభాల మీద కడితే మొత్తం ప్రాజెక్ట్కి ఒక్కో కిలోమీటర్కి 200 నుంచి 300 కోట్లు ఖర్చు అయ్యే అండర్ గ్రౌండ్ మెట్రోకు ఒక్కో కిలోమీటర్కి 800 నుంచి 900 కోట్లు ఖర్చు అవుతుంది. మొదట్లో దీనికి 23,000 కోట్ల అంచనా వేసిన ప్రాజెక్ట్ ఇప్పుడు 35,000 కోట్లకు పైగా పెరిగింది. ఈ ప్రాజెక్టు కూడా కాంగ్రెస్ వారు 2004లో అనుకొని సాగి 2013లో కేంద్ర కేబినెట్ అనుమతిస్తే 2014 మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు భూమి పూజ చేశారు. ఇక అక్కడి నుంచి పర్యావరణ గొడవలు, కోర్టు కేసులు, కరోనా వగైరాతో ప్రాజెక్ట్ 2 సంవత్సరాల ఆలస్యమైంది. 2019 తర్వాత వచ్చిన ఉద్ధవ్ ప్రభుత్వం కాంగ్రెస్ లెఫ్ట్ పర్యావరణవేత్తల ఒత్తిడికి లొంగి అరే అనే ప్రాంతంలో నిర్మించవలసిన ఒక ముఖ్యమైన కార్ షెడ్ నిర్మాణం అనుమతులు ఆపేసింది. మళ్ళీ షిండే ప్రభుత్వం వచ్చాక పనులు వేగం పుంజుకుంది. మొత్తం 7 దేశ విదేశీ నిర్మాణ సంస్థలు ఈ ప్రాజెక్టులో పాలు పంచుకున్నాయి. 6 మీటర్ల వ్యాసంతో 2 సొరంగాలు 33.5 కిలోమీటర్ల పొడవున తవ్వారు. తవ్విన సొరంగాల లోపల 6 మీటర్ల వ్యాసం గల 40,000 కాంక్రీట్ రంగులు వేశారు. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అని చెప్పొచ్చు. ఈ మొత్తం ప్రాజెక్ట్ రథసారథి Mumbai metro rail corporation MD IAS officer అయిన శ్రీమతి ashwini bhide. ఈమె చొరవతోనే పని రాక్షసి అని పేరు తెచ్చుకున్నారు. ఇది పూర్తవడానికి ఆమె చొరవే కారణం. అరే కార్షెడ్ ఆందోళన సమయంలో ఆందోళనకారులకు మద్దతుగా మాట్లాడలేదని ఈమెను ఈ ప్రాజెక్ట్ నుంచి ఉద్ధవ్ ప్రభుత్వం తప్పించగా మళ్లీ షిండే ప్రభుత్వం వచ్చాక ఆమెకు బాధ్యత తిరిగి అప్పచెప్పారు. ఈమె వల్ల ఈ ప్రాజెక్ట్ ఇంత త్వరగా పూర్తయింది. ఇది విమెన్ ఎంపవర్మెంట్ అంటే, అంతేకాని ఆధునికత పేరుతో కాపురాలు కూలగట్టుకోవడం కాదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఏదేమనుకున్నా మరొక అద్భుతాన్ని సృష్టించగలిగాం. మీరేమంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.